హాయ్ అండి, వాడేనండి మా తమ్ముడు కోళ్ళు చూపిస్తున్నాడు చూడండి.
ఇగోండి ఈ పెద్ద మనిషి చూసారా, పని చేయమంటే చూసారా ఎలాగా వీడు.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము నిడదవోలు దగ్గర కోట సత్తమ్మ తల్లి గుడికి వచ్చామండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇందులోని అమ్మవారు రియల్గా ఉన్న అమ్మవారిని మేము చూపిస్తున్నాము. వీడియో తీయకూడదన్నా సరే మాకు ఒక పిక్ దొరికింది, మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎంట్రింగే పెద్ద తలుపు, పెద్ద పెద్ద స్తంభాలతో చూసారా ఎంత చక్కగా ఉన్నదో మొత్తం. మేము వెళ్ళిన రోజునాడైతే అసలు ఖాళీ లేదండి టెంపుల్. మీరే కదా, మీరు చూస్తున్నారు కదా. ఇది మంచి ఫేమస్ అయిన టెంపుల్ అండి. ఇక్కడ అమ్మవారికి కోని కానీ మేకను కానీ కోసిస్తానని, వాళ్ళకి తీరలేని మొక్కులు ఏమైనా ఉంటే బాగా తీర్చుతుందని నమ్మకం అండి. చూస్తున్నారు కదా, ఇదేనండి గుడి, శ్రీ కోట సత్తమ్మ అమ్మవారి దేవస్థానం. నేను కొబ్బరికాయ తీసుకొని దండం పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టే ప్లేస్ చూపిస్తాను మీకు చూడండి. అక్కడ గో గోమాత అని కృష్ణుడు విగ్రహం ఉంది, అక్కడేనండి కొబ్బరికాయ కొట్టాము. ఇప్పుడేమో లోపల దర్శనానికి వెళ్తున్నాము. లైన్ చూస్తున్నారు కదా ఎంతమంది జనము దర్శనానికి వెళ్ళి అక్కడ కూర్చున్న వాళ్ళు, దర్శనం అయిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూశారు కదా. చాలా తెల్లవారుజాము నుంచి వస్తారండి ఎక్కడెక్కడి నుంచో జనాలు అమ్మవారిని చూడడానికి. చాలా మహిమ గల తల్లి అండి అమ్మవారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు కెమెరా not allowed అని అని అన్నారు, అయినా సరే మేము వినకుండానా మీ గురించనే వీడియో తీస్తున్నాను చూడండి. ఇప్పుడు లైన్లోకి వెళ్ళాము అమ్మవారి దగ్గరికి. ఇప్పుడే కనిపిస్తారండి అమ్మవారు చూడండి. అదిగోండి అమ్మవారు లోన చూస్తున్నారు కదా. దర్శనం అయిపోయిన తర్వాత కోడి మొక్కుకున్నాం కదండి, ఆ కోడికి పసుపు కుంకుమ రాసి కోయడానికి మా వాళ్ళు తీసుకెళ్ళారండి. మేమేమో ఇప్పుడు గారెలు వేసుకుంటున్నాము. చూసారు కదండి, గారెలు వేస్తున్నాము. అసలు స్టవ్ మీద వేయాల్సింది కానీ గ్యాస్ ట్రబుల్ వచ్చిందండి, దాని గురించి అని ఇంకా అక్కడే ఉన్న పుల్లల పొయ్యితోటి మేము వెలిగించేసామనండి. మాలాగే ఎంతమంది ఉన్నారంటే అక్కడ వంటకి వంట చేసుకున్న వాళ్ళు మీకు చూపిస్తాను చూడండి. తనేమో మా తోటికోడలు వచ్చింది కదండి, తనేమో ఓ పక్కన బిర్యానీ వండేస్తుంది, నేనేమో ఈ పక్కనేమో గారెలు వేస్తున్నాను. చూస్తున్నారు కదా.
అమ్మవారికి నైవేద్యంగా గారెలు, బూరి, కోడి కోస్తాం కదండి, అది కూర వండి దాని పక్కన వైట్ రైస్ అవన్నీ పెట్టి అమ్మవారికి ప్రసాదం కింద పెడతాము. ఇలాగా ఫ్యామిలీతోటి సరదాగాన గుళ్ళు గోపురాలు తిరిగినప్పుడు ఉండే కలిగే ఆనందం వేరేనండి. నిజంగాన ఎంత హ్యాపీగా ఉంటుందంటే మొత్తం. <laughs> చూడండి ఎలా చెప్తుందో హాయ్ అని నేను వీడియో తీస్తుంటే. మాలాగా ఎంతమంది వచ్చారో ఈ టెంపుల్కి, ఎంతమంది ఎట్లాగా ఉన్నారో అదంతా చూడండి, మీరే చూస్తున్నారు కదా. మొత్తం పెద్ద పెద్ద కుటుంబాలు ఎంత ఎంతమందో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు గుడికి గుడికి. మా పాప హాయ్ చెప్తుంది కదండి, అదేనండి పాప. చూస్తున్నారు కదా గారెలు ఎంత ఎర్రగా వేగినాయో. ఇప్పుడు మా బుగ్గలండి బిర్యానీ చేసేస్తుంది, కలిపేస్తుంది.
హాయ్ బొగ్గలో, ఇలా చూడు.
బిర్యానీ కూడా అయిపోతుందండి. బిర్యానీ కర్రీ కూడా అయిపోయింది. గారెలు వేసేసాము, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నైవేద్యం కింద అన్నీ రెడీ చేసి మేము అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళాలండి. చూశారు కదా, కూర, బిర్యానీ, బెల్లం పెడతామండి మేము మా ఆచారం ప్రకారం నైవేద్యంలోని. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్తున్నామండి. మాలాగే ఎంతోమంది పెడతారండి. మొక్కుకున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దగ్గరికి తీసుకొస్తారు. ఈ గుడి ఎక్కువ ఆదివారము మంగళవారమే జనం భక్తులు వస్తారండి ఈ గుడికి. ఆదివారం మంగళవారం చాలా రష్గా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం కదండి. నైవేద్యం పెట్టే ప్లేస్ మాత్రం గుడి దగ్గర ఇదండి. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టే ఇది ప్లేస్ అండి. నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడితే కొడతారు. చూస్తున్నారు కదా. ఎప్పుడైనా ఒక్కసారి అందరూ ఫ్యామిలీతోటి ఎవరైనా తెలియకపోతే కనుక ఈ గుడికి ఒకసారి రండి. ఇది నిడదవోలు దగ్గర కోట సత్తమ్మ తల్లి గుడి అంటే ఎవరైనా చెప్తారండి, ఎక్కడ ఏంటి అన్నది తెలియని వాళ్ళు ఉంటే కనుక. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్కి మాత్రం సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మీ సపోర్ట్ చాలా అవసరం. చూస్తున్నారా, మా పిల్లలు తింటున్నారు.